మీరు మాట్లాడండి, మొన్న నేను మాట్లాడాను.
దగ్గర ఉంది సార్, దగ్గర ఉంది.
అమ్మా, ఈరోజు పాతపట్నం శాఖ గ్రంథాలయంలో పాతపట్నం రామరాజు చారిటీ చారిటబుల్ ట్రస్ట్ వారు ఏర్పాటు చేసినటువంటి గ్రంథాలయ శాస్త్ర పితామహులు విగ్రహ ఆవిష్కరణ జరుపుకోవడము అన్నది ఆనవాయితీగా వస్తుంది. కాకపోతే ఆ పితామహుడి యొక్క వర్ధంతి దినోత్సవం సందర్భంగా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ యొక్క గ్రంథాలయ పాఠకులు మరియు విగ్రహదాత గ్రంథాలయ అధికారిని సాయమ్మ గారు, మరి విశ్రాంత లైబ్రరీ మేము నివాళులైతే అర్పించుకుంటున్నాము. మరి ఈ ఎస్ ఆర్ రంగనాథన్ ఈ పితామహుని తలుచుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ గ్రంథాలయాలు ఏ విధంగా నడవాలి, ఏ విధంగా గ్రంథాలయాల్లో పుస్తకాలు అమరిక పరచాలి అనే దానిపై వాళ్ళు వచ్చేమే ఒక సిసి అనే కోలన్ క్లాసిఫికేషన్ అనే క్లాసిఫికేషన్ వర్గీకరణ పద్ధతిని కనుగొట్టి, అలాగే గ్రంథాలయం ఏ విధంగా పాఠకులకు ఉపయోగపడాలి, ప్రతి పుస్తకాన్ని పాఠకుడు ఏ విధంగా వినియోగించుకోవాలి, అలాగని పంచసూత్రాలని ఒకటి పుస్తకాలు ఉపయోగం కొరకు, రెండు ప్రతి పుస్తకానికి ఒక చదువరి, అలాగే ప్రతి చదువరికి ఒక పుస్తకము, అలాగే పాఠకుని యొక్క కాలాన్ని అలాగే లైబ్రరీ యొక్క కాలాన్ని వృధా కాకుండా ఒక సూత్రము, అలాగే ఈ పంచసూత్రాల్లో ఐదవది ఈ గ్రంథాలయాలు అనేవి నిరంతరము అభివృద్ధి చెందుతూనే ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలని ఎస్ ఆర్ రంగనాథన్ గారు సూచించారు. ఆ సూచనల మేరకే ఈ గ్రంథాలయాలన్నీ నడుస్తున్నాయి. ఇవి తూచా తప్పకుండా ప్రభుత్వ గ్రంథాలయాలైన ఈ ఆంధ్రప్రదేశ్ పౌర గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో చక్కగా నడుస్తున్నాయని మేము భావిస్తూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన గ్రంథాలయ అధికారిని సాయం గారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
ఫోటో
చూడండి, ఇదేనా ఆపినా?
తీసాను మీరు
ఇదేనా?
ఇదిలా రాసుకున్నారు. మీకు పోర్ట్ఫోలియో ఉందా?